చిల్డ్రన్, చిన్న యాక్టివిటీ చేసుకుందాము. మీ ముందు కొన్ని వాక్యాలు రాసి పెట్టాను. నేను చెప్పిన వాళ్ళు లేచి వాక్యం చదివి అందులో విశేషణానికి అండర్లైన్ చేయాలి. విశేషణం ఏందో చెప్పి అండర్లైన్ చేయాలి. ఓకేనా? సరేనా? ఫస్ట్ భానువర్షిత్.
పుస్తకానికి అందమైన అట్ట వేశారు.
వెరీ గుడ్, బాగా చదివావు. అందులో విశేషణం ఏంటిది? పెద్దగా చెప్పు.
అందమైన.
వెరీ గుడ్, క్లాప్స్ మా. నిషిక, ఒక కార్డు తీసుకొని చదువు.
కాకి నల్లంగా ఉంది.
నల్లగా ఉంది. వెరీ గుడ్. అందులో విశేషణం ఏంటిది?
నల్లంగా.
నల్లగా. అండర్లైన్ చేయి. వెరీ గుడ్, క్లాప్స్ మా. నెక్స్ట్ భాగ్యరేఖ.
నిమ్మకాయకు పుల్లని రుచి ఉంటుంది.
వెరీ గుడ్. నిమ్మకాయకు పుల్లని రుచి ఉంటుంది. అందులో విశేషణం ఏంటిది?
పుల్లని.
వెరీ గుడ్, క్లాప్స్ మా. అండర్లైన్ చేయి. Very good. Next Gatrik.
పచ్చని గోరింటాకు ఎర్రగా పండుతుంది.
వెరీ గుడ్, బాగా చదివావు. అందులో విశేషణం ఏంటి?
పచ్చని ఎర్రగా.
వెరీ గుడ్ మా, క్లాప్స్. ఇందులో రెండు విశేషణ పదాలు ఉన్నాయి. పచ్చని ఒకటి, ఎర్రగా ఇంకొకటి. ఓకే. నెక్స్ట్ దివ్య.
అరిసె కమ్మని వంటకం.
వెరీ గుడ్. అరిసెలు కమ్మని వంటకం. అరిసెలు. అందులో విశేషణం ఏంటమ్మా?
కమ్మని.
వెరీ గుడ్, క్లాప్స్ మా. నెక్స్ట్ నందు.
హంస తెల్లగా ఉంది.
అందులో విశేషణం ఏంటి?
తెల్లగా.
వెరీ గుడ్, క్లాప్స్ మా. నెక్స్ట్ భవిష్య.
వాక్యం చెప్.
కాచిన పాలు తాగాలి.
Very good. అందులో విశేషణం ఏంటమ్మా?
కాచిన.
వెరీ గుడ్, క్లాప్స్ మా. హరీష్.
ఏనుగు పెద్ద జంతువు.
వెరీ గుడ్, బాగా చదివావు. అందులో విశేషణం ఏంటమ్మా?
పెద్ద.
వెరీ గుడ్, పెద్ద. అందులో విశేషణం ఏంటి? వెరీ గుడ్, క్లాప్స్ మా. నెక్స్ట్ సమీరా.
మిరపకాయ కారంగా ఉంటుంది.
వెరీ గుడ్, బాగా చదివావు. అందులో విశేషణం ఏంటి?
కారంగా.
వెరీ గుడ్, వెరీ గుడ్ మా, క్లాప్స్. నెక్స్ట్ ఏసురాజు, వాక్యం చదువు.
ద్రాక్ష పుల్లగా ఉంది.
ఉన్నాయి.
ఉన్నాయి.
వెరీ గుడ్. అందులో విశేషణం ఏంటమ్మా?
పుల్లగా.
Very good, claps. బాగుందా యాక్టివిటీ? ఓకే.